హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఎలా ఉన్నారండి మీరందరూ? కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను టెర్రస్ గార్డెన్ రీసెంట్గా స్టార్ట్ చేశాను కదండి. అలా స్టార్ట్ చేశానో లేదో కంటిన్యూగా వర్షాలు పడ్డాయండి. దానివల్ల టబ్స్ కూడా చాలా డిస్టర్బ్ అయ్యాయి, మొక్కలు కూడా చాలా డిస్టర్బ్ అయ్యాయి. టబ్స్లో మనం వేసిన ఎరువులన్నీ కూడా చాలా వరకు హోల్స్ ద్వారా దానిలో ఉన్న సారం అంతా కూడా కిందకి వెళ్ళిపోయింది. దానివల్ల నేను ఈ టబ్స్ అన్నిట్లో కూడా ఏవైనా గడ్డి పరకలు అలా ఉంటే మొత్తం వీడింగ్ చేసేసి మళ్ళీ ఎరువులు ఇచ్చుకున్నాను. ఇంకోటి ఏంటంటే, మనం తీగజాతి మొక్కలు పాకించాలంటే కనుక పందిరి వేయాలి ఖచ్చితంగా. పందిరి వేస్తేనే ఈ సొర, బీర, పొట్ల, చిక్కుడు ఇలాంటివన్నీ కూడా చక్కగా పెరుగుతాయి కదండి. అయితే ఎవ్రీ ఇయర్ ఇలా పందిరి వేసుకుంటూ ఈ గాలి వానలు వస్తే పోతూ ఉంటాయి కాబట్టి పర్మనెంట్గా వేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కూడా ఇలా వేయించేసుకున్నానండి. నేను వెల్డర్ని మాట్లాడి ఈ విధంగా రాడ్స్ 2.5 ఇంచెస్ ఉన్న రాడ్స్ అండి ఇవి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, కొంచెం వెయిట్ ఉన్నాయి. వీటిని ఈ విధంగా వెల్డర్ వచ్చి చక్కగా అడ్డంగా 6 పైపులు వేశారు. అలాగే పైన కూడా ఫ్రేమ్స్ కూడా పైప్స్ వేశారు. వేసి చక్కగా పందిర్లాగా వేశారు. దీనిపైన వైర్ అన్నమాట, ప్లాస్టిక్ కోటెడ్ ఉన్న వైర్తో అల్లేస్తారు. దీనివల్ల మనం చక్కగా బీర, సొర, చిక్కుడు, పొట్ల ఇలాంటివి ఏవైనా కూడా పైన పాకించేసుకోవచ్చు. అంతేకాదు, హెవీగా ఎండలు ఉన్నాయి అనుకున్నప్పుడు పైన మనము చక్కగా జాలీ లాంటిది కూడా వేసేసుకోవచ్చు అనమాట. అన్ని విధాలా కూడా ఇది చాలా బాగుంటుందని చెప్పి పర్మనెంట్గా ఆలోచించి ఈ విధంగా పిలిపించి చేయించాను. ఈ పని చేయించడం కోసమే నాకు చాలా టైం పట్టిందండి. వెల్డర్ అనేవారు సరిగా దొరకలేదు. వాళ్ళు కరెక్ట్గా వచ్చి ఈ పని చేసేసరికి నాకు 20 డేస్ నుంచి 1 మంత్ వరకు పట్టింది. అందుకే నేను వీడియో చేయడం కూడా చాలా లేట్ అయింది. పైన ఈ పని అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, వెల్డర్ చక్కగా ఇట్లా గోడకే క్లాంప్స్ కొట్టి ఈ విధంగా రాడ్ని నిలబెట్టారు. ఇలా 4 కార్నర్స్లో కూడా వేశారనమాట. అలాగే అడ్డంగా కూడా పైపులు వేశారు. చాలా స్ట్రాంగ్గా ఉందండి. మనం ఇప్పుడు పైన ఏ మొక్కలైనా పాకించుకోవచ్చు. అలాగే మనం టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు టబ్స్లో 9 టమాటా మొక్కలు పెట్టాం కదండి. ఆ వీడియోలో మీరు చూస్తే గుర్తుపడతారు. 9 టమాటా మొక్కలు కూడా చక్కగా బ్రతికాయండి, ఒక్కటి కూడా పోలేదు. హెవీ రెయిన్స్ ఉన్నా కూడా చక్కగా బతికాయి. నేను ఇప్పుడు దీనిలో ఉన్న గడ్డి పరకలు అవన్నీ తీసేసి మళ్ళీ కొంచెం వర్మి కంపోస్ట్ అనేది ఇస్తున్నాను. మొదట్లో ఈ విధంగా కొంచెం చేసి ఒక 3-4 గుప్పెళ్ళ వరకు వర్మి కంపోస్ట్ ఇస్తున్నాను. ఎందుకంటే అంతా కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా చక్కగా పిందెలు వచ్చేస్తాయి అన్నమాట. ఈ స్టేజ్లో కొంచెం ఇస్తే బెటర్ ఏమో అనిపించింది. ఎందుకంటే మొన్న వర్షాలకి బాగా వర్షాలు పడ్డాయి కదండి, టబ్స్ నిండిపోయి కింద హోల్స్లో నుంచి ఎరువులన్నీ వెళ్ళిపోయాయండి రెడ్ కలర్లో. నాకు క్లియర్గా అర్థమైంది, కొంచెం ఎరువులు ఇవ్వడం బెస్ట్ అని చెప్పేసి ఇప్పుడు ప్రతి టబ్కి ఇలా నేను వీడింగ్ చేసి ఎరువులు ఇచ్చి వాటరింగ్ చేశాను. ఇప్పుడు మీకు అన్నీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను.
ఒకసారి అయితే పైన చూడండి ఎంత నీట్గా ఇలా ప్లాస్టిక్ కోట్ ఉన్న వైర్ అల్లేసారనమాట. దీనిపైన మనం ఏమైనా సరే తీగజాతి మొక్కలు పాకించుకోవచ్చు. నేనైతే తాడుల సహాయంతో పైకి ఇలా కట్టేశానండి జాగ్రత్తగా ప్రతి ఒక్కటి కూడా. అలాగే ఇదే రోజు ఈ టబ్స్లో ఉన్న మట్టిలో నుంచి గడ్డి పరకలు, చెత్త చెదారం అంతా తీసేసి చక్కగా వర్మీ కంపోస్ట్ వేసి రెడీగా పెట్టుకున్నాను. దీనికి ఇప్పుడు నేను 3 కార్నర్స్లో ఈ టబ్కి కర్రలు పాతి దానికి ఒక తాడనేది కడతానమాట. అప్పుడు టమాటా చెట్టు స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి ఎంత చక్కగా ఉందో పైన. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ ఎప్పుడు చూపిద్దామని ఉంది. వెల్డర్ రావడం చాలా లేట్ అయిందండి. ఈ పని అయ్యేసరికి ఇంత టైం పట్టింది. ఇప్పటి నుంచి నేను ఇంకా రెగ్యులర్గా హ్యాపీగా వీడియోస్ చేసుకోవచ్చు. చూసారు కదా తీగజాతి మొక్కలు నేను ఎంత చక్కగా పైకి పెట్టేశానో. కొంచెం లేట్ అయిందండి తీగజాతి మొక్కల్ని పైకి పంపించడానికి. జనరల్గా ఒక 5-6 ఆకులు వచ్చేసరికి మనం సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. నాకు ఈ పని అయ్యేసరికి లేట్ అయింది, అందువల్ల లేట్గా అయినా సరే ఇలా పైకి కట్టేశాను. చూసారు కదా స్ట్రాంగ్గా పైన మనకి ఫ్రేమ్ అనేది రెడీ అయిపోయింది. మనం ఫస్ట్ టబ్బుల్లో టమాటో చెట్లు పెట్టాం కదండి. ఎక్కువగా టమాటోలు ఇంట్లో వాడతాం కాబట్టి నేను 9-10 మొక్కలు పెట్టానండి. అన్నీ కూడా చక్కగా వచ్చాయి, ఒక్కటి కూడా పోలేదు. చూసారు కదా మనం పెట్టి 1.5 మంత్ అవుతుంది. హెవీగా వర్షాలు పడ్డాయండి, దానివల్ల ఇంకా కొంచెం కాయలు రావడానికి లేట్ అయింది, పూత రావడానికి కూడా. ఇప్పుడైతే చక్కగా చిన్న చిన్న పిందెలు వచ్చేసాయి. నేను అందుకే సపోర్ట్గా ఒక్కొక్క టబ్బులో 3-3 కర్రలు ఇలా పాతేసి ఒక తాడు అనేది కట్టాను రెడీగా. అవసరాన్ని బట్టి పైనకి ఇంకొక తాడు కూడా కట్టచ్చు. అప్పుడు చెట్టు అనేది పక్కకి పడిపోకుండా ఉంటుంది అని నాకు అనిపించింది. అందువల్ల నేను ఈ విధంగా కట్టాను. మా వారు ఈ సలహా ఇచ్చారండి, ఇలా ముందే కట్టుకున్నా ఉంటే టమాటా మనకి కాపుకి వచ్చినప్పుడు చెట్టు పడిపోకుండా ఉంటుంది అని చెప్పి అడ్వైస్ చేశారు. నేను వీడింగ్ చేసి ఎరువులు ఇచ్చేసి ఇమీడియట్గా ప్రతి టమాటా చెట్టుకి ఈ విధంగా కట్టేశాను. ఇలా కట్టడం వలన కాయ అనేది పడిపోకుండా చక్కగా ఉంటుందని చెప్పారు మా హస్బెండ్. చూసారు కదా ఎంత చక్కగా పూత వచ్చిందో. నేను పెట్టిన అన్ని టమాటా చెట్లు చక్కగా బ్రతికాయండి. ఈ విధంగా నేను కట్టాను. 9 టమాటా చెట్లు బ్రతికాయి, అన్నిటికి కూడా పూత వచ్చింది, పిందెలు వచ్చాయి. ఈ విధంగా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టానన్నమాట. దీనిలో ఒక క్యారెట్ మొక్క కూడా ఉంది.
ఇవండి క్యాబేజ్. క్యాబేజ్ మనం 5 పెట్టాము. 5లో 2 వచ్చాయి, 3 పోయాయండి అప్పుడు వర్షాలకి. ఇందులోనే నేను చిక్కుడు మొక్క కూడా పెట్టాను, గోరు చిక్కుడు మొక్క. అలాగే ఇవి బెండ చెట్లు అండి. బెండ చక్కగా పిందెలు వస్తున్నాయి. ఇందులో ఒక క్యారెట్ చెట్టు ఉంది, అలాగే గోరు చిక్కుడు చెట్టు కూడా ఒకటి ఉంది. ఇది చాలా బాగా హైట్ పెరిగిపోయిందండి, అందువల్ల కట్ చేశాను. ఇందులో పచ్చిమిర్చి మొక్క, అలాగే ఒక బంతి మొక్క కూడా ఉంది. ఇవి కూడా బెండ చెట్లు 2. ఇది గోరు చిక్కుడు మొక్క, అలాగే బెండ చెట్లు ఉన్నాయండి. ఇది కూడా ఒక బెండ మొక్క, చక్కగా పిందెలు వేస్తున్నాయి ఇప్పుడే. మనం నెక్స్ట్ వీడియోకి వచ్చేసరికి ఒక చిన్న హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇవి దోసపాదండి. దోసపాదు పైకి కడితే రాదని చెప్పారు మా వారు, అందువల్ల అది కిందే పాకుతూ చక్కగా వస్తుంది. పైకి కట్టామంటే దానికి శక్తి ఉండదని చెప్పారు. చిన్న పిందె వచ్చింది చూసారు కదా. 2 దోసపాదులు బతికాయండి. రెండింటిని కూడా ఇలా కొంచెం దూరంగా పెట్టాను, కిందే పాకాలని చెప్పి. ఇవి మనం 5 క్యారెట్ పెట్టాం కదండి, 5 కూడా వచ్చాయి. చక్కగా ఫ్రెష్గా పెరుగుతుంది. ఎలా ఉంటాయో చూద్దాము హార్వెస్టింగ్కి వచ్చినప్పుడు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా తీగజాతి మొక్కలు. ఈ పొడవు నేను పారపెట్ వాల్కి అంచున పెట్టానండి. ఇవన్నీ కూడా ఇలా ఈ వైర్లకి అల్లుకుంటాయనే ఉద్దేశంతో ఈ బారు పెట్టాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ చిక్కుడు చెట్టు పెట్టాను, చక్కగా పూతొచ్చింది. నిన్నే ఈ వెల్డింగ్ వర్క్ అయిపోయింది కాబట్టి ఇమ్మీడియట్గా నేను తాడులతో ఇలా పైకి సపోర్ట్ ఇచ్చానమాట. చక్కగా పాకేస్తుంది ఇది. ఇలా ఈ వైర్కి కనెక్షన్ ఇచ్చాను, అది అలా అల్లుకుపోతుంది. చూసారు కదా పూత ఎంత చక్కగా ఉందో. ఇక్కడ చూడండి, ఒక బీర మొక్క ఉంది, ఒక సొరపాదు ఉంది, రెండు ఉన్నాయి, రెండు పాదులు ఉన్నాయి. రెండిటికి కూడా సపోర్ట్ ఇచ్చాను, ఇలా పైకి సపోర్ట్ ఇచ్చాను. లూజ్గా కట్టానండి, టైట్గా కడిగితే మళ్ళీ పాదు పెరగడం కష్టమని. చూసారుగా పింద వచ్చింది, బీర పిందెలు వచ్చాయి. ఇది కూడా సొరపాదండి, దీనికి కూడా మంచిగా సపోర్ట్ ఇచ్చాను. ఇవన్నీ కూడా ఒక సైడ్కి 3 ఫీట్ల గ్యాప్తో పెట్టానన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్క బంతి మొక్క పెట్టాను. ఇది చిక్కుడు పాదు, అలాగే ఒక బెండ మొక్క కూడా వచ్చింది ఇందులో. ఇలా కొంచెం లూజ్గానే కట్టానండి. దీన్ని కొంచెం టైట్ చేద్దాము.
ఇది బీరపాదండి, ఫస్ట్ ఫస్ట్ వచ్చింది ఇది. దీనికి సపోర్ట్ ఇవ్వడం చాలా లేట్ అయింది. మంచిగా పూత వచ్చిందండి, దీనికి పిందెలు కూడా వచ్చాయి. నేను చక్కగా పైకి సపోర్ట్ ఇచ్చేసాను. ప్రస్తుతం అయితే నేను అన్నీ ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. వీటిని మంచిగా పెంచుకుంటూ ఏ విధంగా పెరుగుతాయి అనేది చూడాలి. నేనైతే చాలా కేర్ తీసుకుంటున్నాను. ఏ మాత్రం టైం ఉన్నా పైకి వచ్చి ఈ టబ్స్లో ఏమన్నా పిచ్చి మొక్కలు పెరిగినా వాటిని వీడింగ్ చేసుకుంటూ ఇలాగే టైం పాస్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి తోటకూర, నేను ఇప్పటికీ 3-4 టైమ్స్ హార్వెస్ట్ చేశానండి. ఇంకా వస్తుంది. ఈసారి మళ్ళీ మనం కొత్తగా వేసుకోవచ్చు ఇందులో. ఇవి కూడా తీసేసిన తర్వాత ఈ వంగ మొక్కలు చూడండి ఎంత పెద్దగా అయ్యాయి. ఇప్పుడిప్పుడే పూత వస్తూ ఉంది. చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నేను టెర్రాస్ గార్డెన్కి పైన చేయించిన ఈ వెల్డింగ్ వర్క్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మనం పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించాలంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కూడా ఇలాగే చేసేసుకుంటే ఎప్పటికీ పడి ఉంటుందండి. మళ్ళీ నేను ఈ రాడ్స్ అన్నిటికీ కూడా బ్లాక్ కలర్ వేయించాను, పెయింట్ అని పిలిపించి. హాయిగా ఇంకెప్పటికీ కూడా ఇలా ఉంటుంది, దానికి జంగ్ అనేది అస్సలు రాదనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.